నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే తిరుమల పరకామణి చోరీ కేసు ఏపీ రాజకీయాలను కుదిపేస్తుంది. ఈ కేసులో నిందితుడు రవికుమార్ సిఐడి చేతికి చిక్కాడని తెలుస్తుంది. దేవుడు సొమ్ము అపహరించాలని ఎందుకు అనుకున్నావు? ఇంత పెద్ద నేరం చేసినా లోక్ అదాలత్ ద్వారా రాజీ చేయించిన పెద్దలెవరు అంటూ తిరుమల శ్రీవారి పరకామణి కేసు నిందితుడు రవికుమార్ను సిఐడి అధికారులు ప్రశ్నించారు. హైకోర్టు ఆదేశాలతో ఈ కేసు దర్యాప్తు కోసం రంగంలోకి దిగిన సిఐడి డీజీ Ravi Shankar Ayyannar ఆధ్వర్యంలో 20 మంది అధికారులు 5 బృందాలుగా విడిపోయి విచారణలోని స్పీడ్ పెంచారు. నిందితుడు రవికుమార్ ఆచూకీ దొరకటంతో దర్యాప్తులో కీలక మలుపు తిరిగినట్టయింది. రవికుమార్తో పాటు ఆయన భార్య రమ్య, కుమార్తె ప్రణూషాను శుక్రవారం తిరుపతిలోని పద్మావతి అతిథి గృహానికి పిలిపించి విచారించారు. ఉదయం 9:15 నుంచి సాయంత్రం వరకు Ravishankar Ayyannar, SP Gangadharrao, legal team Lakshmanarao తదితరులు సుదీర్ఘంగా విచారించినట్టుగా తెలుస్తుంది. మొదట రవికుమార్ భార్య, కుమార్తెను కూడా విచారణకు హాజరు కాగా కాసేపటికి రవికుమార్ను కూడా లోపలకు పిలిపించారు. ఈ ముగ్గురిని వేరువేరుగా కూడా విచారించారు. విశ్వసనీయ సమాచారం మేరకు వ్యక్తిగత వివరాలు, కుటుంబం, బంధువులు, మిత్రుల గురించి వివరాలు తెలుసుకున్నారు. పెద్ద జీఆర్ మఠంలో ఉద్యోగంలో ఎప్పుడు చేరావు, అక్కడి నుంచి పరకామణిలో చేరడానికి సహకరించిన వారు ఎవరు, ఎప్పటి నుంచి టీటీడీ అధికారులు పరకామణిలో విధులు కేటాయించారు, చోరీ ఘటనలో ఇంకెవరైనా ఉన్నారా, మీకు మీ కుటుంబ సభ్యులకు సంబంధించిన స్థిర చరాస్తులు ఎక్కడెక్కడ, ఎవరెవరి పేర్లు ఉన్నాయంటే వివరాలను కూడా విచారణలో రాబట్టారు. ఈ కేసులో తనకున్న ఆస్తులన్నీ రాయించుకున్నారని రవికుమార్ చెప్పినట్టుగా తెలిసింది. తనకు ప్రాణహాని ఉందని కూడా పోలీసుల ముందు వాపోయాడు. తానిప్పుడు హైదరాబాద్లో ఉంటున్నానన్నారు. గతంలో రవికుమార్ హైదరాబాద్లోనే ఉన్నాడని వార్తలు వచ్చాయి. అవి ఇప్పుడు నిజమయ్యాయి. ఈ చోరీ కేసు వెనక టీటీడీ, మఠం, పోలీస్ అధికారులు ఎవరెవరున్నారో తెలుసుకునే దిశగా విచారణ చేస్తున్నట్టుగా సమాచారం. వారిని అత్యంత భద్రత మధ్య తిరుపతిలో ఉంచారని అంటున్నారు. మరోసారి విచారణకు రావాలని రవికుమార్ని ఆదేశించారు. కొంతమంది టీటీడీ అధికారులను విచారించే అవకాశాలు కూడా ఉన్నాయి. తిరుపతిలోని టీటీడీ అతిథి గృహం బయట మీడియా ప్రతినిధులు వెయిట్ చేస్తుంటూ రవికుమార్ కుటుంబీకుల్ని మాస్క్ వేసి వెనక నుంచి పంపించేశారని తెలుస్తోంది. మరోవైపు టీటీడీ పరకామణి కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. లోక్ అదాలత్తో రాజీ చేసిన ముగ్గురు పోలీసులపైన చర్యలు కూడా చేపట్టారు. Tirupati CID CI Chandrasekhar, Tirumala 2 town SI Lakshmareddy, Ongole పీటీసీలో పనిచేస్తున్న జగన్మోహన్ రెడ్డిలను వీఆర్కు బదిలీ చేశారు. హైకోర్టు ఆదేశాలతో ఈ కేసు దర్యాప్తునకు రంగంలోకి దిగిన సిఐడి డీజీ Ravi Shankar Ayyannar ఆధ్వర్యంలో 20 మంది అధికారులు 5 బృందాలుగా విడిపోయి విచారణను స్పీడ్ పెంచారు. పరకామణి చోరీ కేసు దేశవ్యాప్తంగా సంచలనంగా మారిపోయింది. ఈ వ్యవహారంలో నిందితుడిని కాపాడింది ఎవరు? వైసీపీ పెద్దల హస్తం పైన విచారణ కూడా సాగుతుంది. ఆనాడు టీటీడీలో పనిచేసిన ఉన్నత ఉద్యోగులకు ఈ కేసులో చిక్కులు తప్పేలా లేవు. తిరుమలలోని శ్రీవారి భక్తులు సమర్పించిన డాలర్లను పరకామణిలో చోరీ చేసిన దోషులు జైలుకు వెళ్ళక తప్పదని టీటీడీ పాలక మండలి సభ్యులు భానుప్రకాష్ రెడ్డి కూడా వ్యాఖ్యానించారు. ఆనాటి టీటీడీ పాలకులు దొంగలను దాతలుగా చేశారు, దొంగతనాన్ని కానుకగా మార్చారు. పరకామణిలో పాప పనులు చేసిన వాళ్ళంతా ఇప్పుడు నీతిమంతుల్లా మాట్లాడుతున్నారు. దొంగలను తీసుకెళ్లి లోక్ అదాలత్తో ఎలా రాజీ చేయిస్తారు? తన ఖజానాను దోచుకున్న వారిని ఆ శ్రీనివాసుడు తప్పక శిక్షిస్తాడు. టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి వ్యాఖ్యల్ని భానుప్రకాష్ రెడ్డి తప్పుపట్టారు. దీనిపైన బహిరంగ చర్చకు రావాలని ఆయన సవాల్ విసిరారు. వైసీపీ నేతలు ఈ అంశాన్ని డైవర్ట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారన్నారు. వైవి సుబ్బారెడ్డి చైర్మన్గా, ధర్మారెడ్డి ఈవోగా ఉన్నప్పుడే బోర్డు మీటింగ్లో నిందితుడు 14 కోట్ల రూపాయల ఆస్తుల్ని గిఫ్ట్ డీడ్గా ఇవ్వడానికి అనుమతిచ్చాడు. భక్తులు ఎవరైనా తమ ఆస్తుల్ని టీటీడీకి విరాళంగా ఇవ్వాలి అనుకుంటే ఆ ఆస్తుల వివరాలు పేపర్లో ప్రకటనగా ఇచ్చి నెల రోజుల వ్యవధిలో ఎవరైనా అభ్యంతరాలు ఉంటే స్వీకరించాలి. అందుకు ఎలాంటి అభ్యంతరాలు రాకపోతే కనుక నెల రోజుల తర్వాత ఆ విరాళాన్ని టీటీడీ తీసుకోవాలి. అప్పుడు టీటీడీ చైర్మన్ కానీ ఈఓ కానీ ఈ విధానాన్ని అసలు ఫాలో కాలేదు. ఇక లోక్ అదాలత్తో రాజీ వ్యవహారం అంతా భూమన కరుణాకర్ రెడ్డి టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడే జరిగింది. అప్పుడు కూడా ధర్మారెడ్డి ఈఓ. టీటీడీకి సంబంధించిన ఏ వ్యవహారమైనా ఈఓ అప్రూవల్ లేనిదే జరగడానికి వీల్లేదు. కాబట్టి సిఐడి వాళ్ళు వైవి సుబ్బారెడ్డిని, ధర్మారెడ్డిని, భూమన కరుణాకర్ రెడ్డిని కూడా తప్పకుండా విచారించాలంటున్నారు. సిఐడి డిపార్ట్మెంట్ స్ట్రిక్ట్గా విచారణ చేస్తుండడంతో అప్పుడు టీటీడీలో చైర్మన్, ఈఓ పదవుల్లో ఉన్న వాళ్ళంతా ఇప్పుడు వణికిపోతున్నారు. రాబోయే రోజుల్లో ఈ కేసు రాజకీయ ప్రకంపనలు కలిగించడం ఖాయంగా కనిపిస్తుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసుగా. ఈ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.